వెల్కమ్ టు ది క్రైమ్ కౌంటర్ న్యూస్ ఛానల్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం రాష్ట్ర శాసనసభ నుండి లక్షన్నర రూపాయల లోపు బ్యాంకు రుణాలు ఉన్న రైతుల రుణమాఫీ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ప్రారంభించిన సందర్భంగా జిల్లాలో ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉదయ ఆతిథ్య భవన్ లో ప్రారంభించడం జరిగింది అనంతరం ఈ సందర్భంగా ఉదయ ఆదిత్య భవన్లు ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మరటి విడతలో జిల్లాలో లక్ష రూపాయల లోపు రుణాలున్న రైతు కుటుంబాలకు సంబంధించి ఎనభై మూడు వేల నూట ఇరవై ఒకటి బ్యాంక్ ఖాతాలలో నాలుగు వందల ఎనభై ఒకటి కోట్ల అరవై మూడు లక్షల రూపాయల రుణమాఫీ జమ చేయడం జరిగిందని తెలిపారు రెండో విడత రాష్ట్ర వ్యాప్తంగా లక్షన్నర రూపాయలలోపు రుణమాఫీలో భాగంగా ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల కాగా ఒక నల్గొండ జిల్లాకి ఐదు వందల మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు రావడం జరిగిందని ఆయన వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన జిల్లాలలో లక్షన్నర లోపు రుణాలు మాఫీ అవుతాయన్న రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు ఆగస్టు నాటికి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ సైతం జరగనుందని తెలిపారు మొదటి విడత నాలుగు వందల ఎనభై ఒకటి కోట్లకు గాను నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో జమ అయ్యాయని సాంకేతిక కారణాల వల్ల కేవలం నాలుగు వందల యాభై ఆరు బ్యాంక్ ఖాతాలలో మాత్రమే రుణమాఫీ కాలేదని ఆయన వెల్లడించారు ఈ కార్యక్రమంలో జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రామి జిల్లా సహకార అధికారి కిరణ్ కుమార్ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ జడ్పీటీసీ తదితరులు హాజరయ్యారు మనకు సెకండ్ విడత గమనించారు ఫస్ట్ విడతలో కూడా నల్గొండ జిల్లాకి హైయెస్ట్ అమౌంట్ రావడం జరిగింది అదేవిధంగా సెకండ్ విడతలో కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు మనకు రుణానికి జరుగుతుంటే అందులో మన జిల్లాకు ఐదు వందల మూడు కోట్లు రావడం ఈసారి కూడా మనకు స్టేట్లోనే హైయెస్ట్ అమౌంట్ రావడం జరిగింది చాలా అన్ని జిల్లాలు కూడా రెండు వందల ఎనభై రెండు వందల డెబ్బై ఆరు ప్రాంతంలో నుండి మనం ఐదు వందల మూడు కోర్టు ఉంది ఈ సందర్భంగా జిల్లాలోని ప్రజలందరికీ జిల్లాల రైతు సోదరులందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో మా రైతులందరూ కూడా రైతు సోదరులకు ఎలాంటి ఫారం రాల తీస్తున్నా ఒకేసారి ఇంత మొత్తం

పార్టిసిపేట్ చేస్తున్న మా యొక్క ఎస్పీటీసీలు గారు మా ప్రతిపత్తి నల్గొండ రైతు సోదరులు